హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈరోజు నేను చూపించేది summer special papaya milkshake. బొప్పాయిని ఇష్టపడిన వాళ్ళు కూడా వద్దనకుండా తాగేస్తారు, అంత బాగుంటుంది milkshake. మరి సూపర్ టేస్టీ milkshake చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. ఇక ఈ milkshake కోసం బ్లెండర్ జార్లో ఒక కప్పు బొప్పాయి ముక్కలు తీసుకున్నాను. అందులోనే 4 టేబుల్ స్పూన్ల రోజ్ సిరప్ని వేసుకున్నా. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల పాలను పోసుకుని 2 టేబుల్ స్పూన్ల పంచదారను కూడా వేసి మెత్తగా బ్లెండ్ చేసుకున్నాను. ఇక ఇవన్నీ బాగా బ్లెండ్ అయ్యాక దానిలోనే 2 స్కూప్ల వెనీలా ఐస్ క్రీమ్ని కూడా వేసుకుని ఇంకొకసారి బ్లెండ్ చేస్తే చాలు, super tasty papaya milkshake ready. ఇప్పుడు దీన్ని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుని టూటీ ఫ్రూటీ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే సన్నగా తరిగిన పిస్తా పప్పుల్ని వేసి కొద్దిగా రోజ్ సిరప్ని పైనుండి వేసి పిల్లలకి ఇవ్వండి, గటగటా తాగేస్తారు. సో మీకు ఎలా అనిపించింది ఈ papaya milk shake? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దే.